Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నేడు పలు జిల్లాల్లో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, అటు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఎండలు భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ, తెలంగాణలో నలభై రెండు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత భారీగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం నిన్న ఏర్పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరో రెండు రోజుల్లో వాయుగుండంగా బలపడే అవకాశాలు ఉన్నాయని, ఏప్రిల్ ఎనిమిది తొమ్మిదో తేదీ నాటికి ఇటు ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రాబోయే నాలుగు రోజులు కోస్తాంధ్రలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఒకవేళ వాయుగుండంగా మారితే మాత్రం కోస్తాంధ్రలో చాలా చోట్ల రాబోయే రోజుల్లో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, అటు రైతులు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది మరో రెండు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వేసవి కాలంలో ఏర్పడు అల్పపీడనాలు, వాయుగుండాలు చాలా తీవ్రత కలిగి ఉంటాయని, ఒకవేళ ఈ అల్పపీడనం మాత్రం కోస్తాంధ్ర వైపు వస్తే మాత్రం తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు కోస్తాంధ్రలో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు, కోనసీమ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు ఈరోజు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత కొనసాగి ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ప్రకాశం జిల్లాలో కూడా కొన్ని భాగాల్లో ఈరోజు అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఈరోజు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పట్టినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ జిల్లాలో కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో నలభై రెండు డిగ్రీల పైగా భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని అటు రాయలసీమ ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో కూడా భారీ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు రాబోయే రెండు రోజులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత భారీగా ఉండే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్రలో మాత్రం సాయంత్రం సమయంలో అక్కడక్కడ అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రాయలసీమ, తెలంగాణలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమలో మాత్రం నలభై రెండు డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలున్నాయని ఈ భారీ ఎండల పట్ల రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఏప్రిల్ ఎనిమిది, తొమ్మిదో తేదీ నాటికి కోస్తాంధ్ర తీరానికి దగ్గరగా వచ్చే అవకాశాలున్నాయని, ఇది ఎక్కడ తీరం దాటేది మరో రెండు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.